అయితే కొంతమంది ఏమనుకుంటున్నారంటే మేము అబ్రాహాము సంతానం, అబ్రాహాము మాకు తండ్రి అని వాళ్ళు చెప్పడం మనం మనం చూస్తాం. అయితే ఇక్కడ మత్తయి సువార్త మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మనం చూస్తే, దేవుడు ఈ రాళ్ళ వలన అబ్రాహామునకు పిల్లలను పుట్టించగలడని మీతో చెప్తున్నా. అక్కడ యోహాను అంటున్నాడు, బాప్తిసం ఇచ్చేవాడు, మీరు అబ్రాహాముకు తండ్రి, మా అబ్రాహాము మా తండ్రి అంటున్నారు, బాగానే ఉంది, కానీ మీ హృదయం కరెక్ట్ లేదు, మీ హృదయం మారు మనసు లేదు. కాబట్టి ఒకవేళ దేవుడు తన అబ్రాహాముకు కుమారుడుగా చేయాలంటే ఈ రాళ్ళ వలన చేయగలుగుతాడు. కానీ అక్కడ ఏముంది వాళ్ళకు? మనం పదవ వచనంలో చూస్తే, ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది,
ఇప్పుడే కనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును.
నరకబడి అగ్నిలో వేయబడును. మారు మనసు నిమిత్తము నేను నీళ్ళలో మీకు బాప్తిసం ఇచ్చుచున్నాను.
బాప్తిసమిచ్చుచున్నాను.
ఏం నిమిత్తము? మారు మనసు నిమిత్తము నీళ్ళలో బాప్తిసము ఇవ్వడము మనం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ మారు మనసు ఉండాలి. మారు మనసు లేకుండా బాప్తిసం పొందితే అక్కడ రక్షణ లేనట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి మారు మనసు ఉండాలనేది మనం చూస్తున్నాం. అయితే దేవుని రాజ్యము స్థాపించబడ్డది ఈ లోకంలో. ఎట్లా స్థాపించబడ్డది? యేసుక్రీస్తు దేవుని రాజ్య సువార్తను ప్రకటిస్తున్నాడు. మరి దేవుని రాజ్యము ఎక్కడ ఎట్లా స్థాపించబడ్డది? ఇప్పుడు రాజ్యం ఎక్కడ ఉంది? దేవుని రాజ్యం ఎక్కడ ఉంది?
మన దగ్గరనే ఉంది.
ఇది భౌతిక సంబంధమైనదా, ఆత్మ సంబంధమైనదా?
ఆత్మ సంబంధం.
దేవుని రాజ్యము భౌతిక సంబంధమైనదా, ఆత్మ సంబంధమైనదా? ఆత్మ సంబంధమైనది. భౌతిక సంబంధమైనది రాజ్యాలు లోకంలో ఉన్నాయి. ఇంతకుముందు మనం అన్నాం కదా, అది భౌతిక సంబంధమైన రాజ్యం. భౌతిక సంబంధమైన రాజ్యంలో స్త్రీలు తమ హక్కుల కొరకు పోరాడుతున్నారు, వాటిని సమా వాళ్ళు పోరాడి తెచ్చుకుంటున్నారు. కానీ ఇక్కడ దేవుని రాజ్యం స్థాపించబడ్డది. దేవుని రాజ్యం ఏది? సంఘం. సంఘమే దేవుని రాజ్యం. ఇంతవరకు అయ్యారు ఆ అపోస్తల కార్యం చదివి వినిపించారు కదా, రెండవ అధ్యాయము మనము ముప్పై ఎనిమిదవ వచనం నుంచి మనం చదువుకున్నాం. అయితే అక్కడ ఇశ్రాయేలు ప్రజలు చాలామంది బాప్తిసం అంటే యేసుక్రీస్తు యొక్క సువార్తను ప్రకటిస్తున్నాడు. ఎవరు? పేతురు. పేతురు యొక్క మాటలను విని వారు మారు మనసు పొందినట్టుగా మనం చూస్తాం. మారు మనసు పొంది ముప్పై ఎనిమిదవ వచనంలో మనం చూస్తే వారు హృదయంలో నొచ్చుకున్నారు, అంటే బాధపడ్డారు. అయ్యా మేమేం చేయాలి, మరి నిరపరాధైన యేసుక్రీస్తు, ఏ పాపం లేని వాడిని మీరు సిలువ వేసి చంపినాం, మరి మా పాపాలు పోవాలంటే మేమేం చేయాలి అంటే అక్కడ పేతురు ఏమన్నాడు? మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసము పొందుడి. అంటే పాప క్షమాపణ కొరకు ఏం పొందాలట? బాప్తిసం పొందాలి. మరి బాప్తిసం కంటే ముందు ఏముండాలి? మారు మనసు ఉండాలి. మారు మనసు లేకుండా బాప్తిసం పొందితే అది రక్షణ కాదు కదా. కాబట్టి మారు మనసు ముందు మారు మనసు ఉండాలి. ఈ మారు మనసు అంటే నీ జీవిత కాలంలో ఏవైతే తప్పులు ఉన్నావో వాటిని వదిలిపెట్టి బాప్తిసం పొందడానికి సిద్ధపడి ఉండాలి. మరి ఈ దినము ముగ్గురు మరి బాప్తిసం పొందారు కదా. ఆ బాప్తిసాన్ని బట్టి ఇప్పుడు ఆ బాప్తిసం పొందడం వల్ల ఎక్కడ చేర్చబడ్డారు? ఎక్కడ ఎక్కడికి వచ్చింది ఇప్పుడు? దేవుని రాజ్యంలోనికి వచ్చారు. మనం నలభై ఒకటి వచ్చిన చదివితే ఇక్కడ ఏముంది?
మీరు అపోస్తలుల బోధయందును కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు
నలభై ఒకటి వచ్చింది. ఆ వాక్యం అంగీకరించిన వారు
బాప్తిసము పొంది
బాప్తిసము పొందిరి.
ఆ దినమందు ఇంచుమించు వేల మంది
ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడ్డారు. ఇప్పుడు వాక్యం విని, ఈనాడు వాక్యం వినకుండా బాప్తిసం పొందితే అది రక్షణ లేదు. ముందుగా ఏం చేయాలి? వాక్యం వినాలి. ఇక్కడ కొంతమంది యవనస్తులు ఉన్నారు, బాప్తిసం తీసుకున్నారా? లేదు కదా. అంటే మీరు యవన యవన కాలంలో ఉన్నారు, మీరు వాక్యం వినాలి. బాగా విన్న తర్వాత మీలో మార్పు రావాలి. అంటే పాప క్షమాపణ కొరకు నేను బాప్తిసం పొందాలి అనే విశ్వాసం కలిగి బాప్తిసం పొందితేనే ఉండే రక్షణ. లేదంటే ఏదో పెళ్లి కొరకు బాప్తిసం తీసుకుంటే అది బాప్తిసము కాదు. మా సంఘాలలో కొంతమంది ఆ యవనస్తులకు చెప్తాం, అయ్యో యవనస్తులు మీరు బాప్తిసం పొందాలంటే వాళ్ళు నిరీక్షణ ఏది? వివాహం. అంటే వాళ్ళ తల్లిదండ్రులు అన్యులు, ఒకవేళ తల్లిదండ్రులు బాప్తిసం పొందకపోతే వాళ్ళ తల్లిదండ్రులు ఎవరికి ఇస్తే పెళ్లి చేస్తారో ఏమో. బాప్తిసం తీసుకుంటే మళ్ళా ఒక అన్యుడికి ఇచ్చి పెళ్లి చేసింది అనుకో, మళ్ళా భర్త మాట విన్నారు అని కొందరు ఇంటి ముందు కాకుండా ఏదైనా కానీ దేవుని మీద విశ్వాసం ఉంచాలి. ముందు పాప క్షమాపణ కొరకు మన బాప్తిసం పొందితే దేవుడు అన్నీ ఏర్పాటు చేస్తాడు. ఆ విశ్వాసం కలిగి ఉండాలి. తర్వాత వివాహం గురించి ఆలోచన చేయకూడదు.
ముందు నేను రక్షింపబడాలి, నా పాపంలో నుంచి నేను విడుదల పొందాలి అనే యొక్క విశ్వాసం బట్టి బాప్తిసం పొందితే మనం దేవుని యొక్క రాజ్యంలోకి రాగలుగుతామనేది దేవుని వాక్యం ఇక్కడ మనము చూస్తున్నాం. అయితే ఈ దేవుని రాజ్యంలో స్త్రీలకు ఉన్న హక్కుల గురించి మనం చూద్దాం. స్త్రీలకు కానీ పురుషులకు కానీ, స్త్రీలకు ఒకటి పురుషులకు ఒకటి కాదు. లోకరాజ్యంలో అందరూ పోరాడతారు, తమ హక్కుల కోసము వాటి పోరాట తెచ్చుకుంటాం. కానీ దేవుని రాజ్యంలో మనం పోరాడటానికి లేదు. మన రాజు ఎవరు? క్రీస్తు. క్రీస్తు మన రాజు ఉన్నప్పుడు క్రీస్తు ఏదైతే బోధించిండో ఆ బోధలో అపోస్తులు కూడా బోధించింది. కాబట్టి ఆ బోధ ప్రకారమే మనం సంఘంలో ఉండాలి. లేదు ఈ లోకంలో మనం చాలా వరకు యూట్యూబ్లలో ఫేస్బుక్లలో చూస్తున్నాం కదా, స్త్రీలు కూడా వాక్యం చెప్తున్నారు, చెప్తున్నారా లేదా? ఆదివారం కూడా పులిపీఠ మీద ఉండి వాక్యం చెప్తున్నారు. అసలుకి దేవుడు వారికి అర్హత ఇచ్చిందా? స్త్రీలకు ఏమి చేయాలని ఇచ్చింది అనేది మనం దేవుని వాక్యంలో చూడాలి. ఏదో యూట్యూబ్లో చూసి అయ్యో నేను కూడా మరి అయ్యో నేను కూడా వాక్యం చెప్తే ఈరోజు అని మనం అనుకుంటే దేవునికి విరుద్ధమైన పని చేసిన వారమే. కాబట్టి పలానా దగ్గర మనము ఆమె వాక్యం చెప్పింది, ఈమె వాక్యం చెప్పింది అంటే కుదరదు. దేవుని వాక్యం ఏం చెప్తుంది అది మనం చూడాలి. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనంలో మనం చదివితే అక్కడ స్త్రీల గురించి ఒక మాట రాయబడ్డది.
అలాగే
అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్త గాని అల్లరికి కర్త కాడు.
అల్లరికి కర్త కాదు, దేవుడు సమాధానమునికే కర్త, అల్లరికి కర్త కాదు. కొన్ని సంఘాలలో ఎప్పుడు ఆరిపోయి హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా, స్తోత్రం స్తోత్రం స్తోత్రం, స్త్రీ పురుషులు ఇద్దరు కలిసి పలుకుతుంటారు. అసలు ఈ వాక్యం ఏం చెప్తుంది అది మనం గమనించే విధంగా ఉండాలి. చూడండి, మనము
స్త్రీలు సంఘములలో మౌనంగా ఉండవలెను,
స్త్రీలు సంఘములో
మౌనంగా ఉండవలెను.
మౌనంగా ఉండవలెను.
ఉండవలెను,
వారు లోబడి ఉండవలసినది.
వారు
వారు లోబడి ఉండవలసినదే గాని మాటలాడుటకు వారికి సెలవు లేదు.
మాట్లాడుటకు
ఇలాగ ధర్మశాస్త్రము చెప్పుతున్నది. ధర్మశాస్త్రము కూడా ధర్మశాస్త్రము అంటే పాత నిబంధనలో ఆ మోషేకి ఇచ్చిన ధర్మశాస్త్రం ప్రకారం కూడా దేవునితో ఎవరు మాట్లాడిండ్రు?
ఎవరు మాట్లాడాడు? దేవుడు ఎవరితో మాట్లాడాడు? ప్రవక్తలతో మోషే ద్వారా మాట్లాడాడు. కానీ స్త్రీలతో దేవుడు మాట్లాడలే. ఆనాడు కూడా పాత నిబంధనలో కూడా దేవుడు ఎవరితో మాట్లాడాడు? పురుషులతో మాట్లాడాడు. ప్రవక్తలను ఏర్పరుచుకున్నాడు, ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడాడు. ఈనాడు క్రొత్త నిబంధన ప్రకారము సంఘంలో స్త్రీలు మౌనంగా ఉండాలి. సంఘంలో వాక్యం చదివి వినిపించవచ్చు, పాటలు పాడవచ్చు, స్త్రీ పురుషులు కలిసి అందరం కలిసి పాటలు పాడవచ్చు, దేవుని స్తుతించవచ్చు, దేవుని మహిమపరచవచ్చు. కానీ బలిపీఠం దగ్గరకు వచ్చి వాక్యం ప్రక ప్రకటించడానికి స్త్రీకి అవకాశము లేదు. మరి ఎక్కడ చెప్పాలి వాక్యము అంటే బయట. ఒకవేళ నువ్వు బయట చెప్పవచ్చు, స్త్రీలు కానీ పురుషులు ఎవరైనా పురుషులు తెలియకపోతే వాళ్ళకు దేవుని గురించి కూడా తెలియపరచచ్చు. కానీ సంఘంలో మాత్రము స్త్రీలు మౌనంగా ఉండాలనే విషయాన్ని మనము మర్చిపోకూడదు. అదేవిధంగా అపొస్తలుడైన పౌలు తిమోతికి రాస్తున్నాడు. ఇక్కడ కొరింథీలో ఉన్న సమస్యను అక్కడ పౌలు హెచ్చరిస్తున్నాడు. అదేవిధంగా తిమోతి కూడా హెచ్చరిస్తున్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచ్చింది.
స్త్రీలు మౌనముగా ఉండి
స్త్రీలు మౌనంగా ఉండి సంపూర్ణ విధేయతో నేర్చుకోవాలను.
సంపూర్ణ విధేయతతో నేర్చుకొనవలెను.
ఎలా? సంపూర్ణ విధేయత కలిగి నేర్చుకోవాలి. చూడండి, అదేవిధంగా పన్నెండవ వచనం,
స్త్రీ మౌనముగా ఉండవలెను కాని
స్త్రీ మౌనంగా ఉండవలసినదే కానీ
ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయుటకైనను
పురుషుని మీద అధికారము చేయుటకైనను ఆమెకు సెలవు ఇయ్యను.
ఆమెకు సెలవీయను.
అంటే స్త్రీలు మౌనంగా ఉండవలసినదే కానీ ఉపదేశించుటకు అవకాశము లేదు. ఉపదేశించడం అంటే చెప్పడం, దేవుని వాక్యము ప్రకటించడం, బయట ప్రకటించవచ్చు, కానీ సంఘంలో మాత్రము చెప్పకూడదు. కాబట్టి ఈ స్థానిక సంఘంలో మరి స్త్రీలు ఉన్నారు, మరి చెప్పగలవచ్చు, చెప్పగల జ్ఞానం ఉండవచ్చు. అయ్యో నాకు జ్ఞానం ఉంది కదా, అయ్యా నీకు వచ్చి వాక్యం చెప్తా అంటే దేవునికి విరుద్ధమే. అంటే దేవుడు చట్టం, అంటే దేవుడు ఒక రాజ్యంలో ఇచ్చిన చట్టాన్ని బట్టి మనం గౌరవించే విధంగా ఉండాలి. కానీ దేవునికి విరుద్ధమైన పనులు మనము చేయకూడదు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. అదేవిధంగా భర్తలకు భార్యలకు కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రిక కొలస్సీయులకు రాసిన మొదటి కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో అక్కడ భార్యలకు చెప్తున్నాడు.
భార్యలారా, మీ భర్తలకు విధేయులైయుండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది.
ఇక్కడ ఎవరు చెప్తున్నాడు? భార్యలకు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు భార్యలకు? మీ భర్తలకు విధేయులై ఉండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది. ఎవరిని బట్టి అంట? ప్రభువుని బట్టి. చూడండి, దేవుడు స్త్రీ పురుషులను జతపరిచి, అందుకనే పరిశుద్ధ శాస్త్రంతో యేసుప్రభు ఏమన్నాడంటే, దేవుడు జతపరిచిన వారిని మనుషులు వేరుపరచరు. ఈ లోక రాజ్యంలో భార్యాభర్తలు ఏం చేస్తారు? సమస్యలు వచ్చినప్పుడు ఇద్దరి మధ్యలో భేదాభిప్రాయాలు వచ్చేసరికి ఏమి ఎవరిని ఆశ్రయిస్తారు? కోర్టు. కోర్టు దగ్గర కోర్టు పెట్టేకి నాకు విడాకులు కావాలంట అంటారా? అంటే ఈ ఈ లోకంలో విడాకులు కోరితే, స్త్రీ విడాకులు కోరితే విడాకులు ఇస్తారు, పురుషులు విడాకులు అడిగితే విడాకులు ఇచ్చేస్తారు. కానీ ఈ దేవుని రాజ్యం, దేవుని సంఘంలో విడాకులు కోరరు కదా. అంటే భార్యాభర్తలు ఒక్క శరీరమై ఉండాలి. అంటే ఒక శరీరమై ఉండి దేవుని సన్నిధిలో ఉండాలి, దేవునికి మహిమకరంగా ఉండాలన్నది ఇక్కడ దేవుని వాక్యంలో చూస్తున్నాం. అయితే ఇక్కడ పురుషునికి ఆ ప్రభువుని బట్టి యుక్తమై ఉన్నది అంటున్నాడు. తర్వాత భర్తలకు ఏం చెప్తున్నాడు? భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూర నిష్ఠూర పెట్టకండి. అంటే బాధ పెట్టాలి. భర్తలు ఏం చేయాలంట? భార్యలను ప్రేమించే విధంగా ఉండాలి, కానీ వారిని నిష్ఠూర పెట్టే విధంగా మనము ఉండకూడదు. పురుషులు ఎలా ఉండాలి? భార్యలను ప్రేమించాలా లేక వారిని బాధ పెట్టాలా? పురుషులు చెప్పాలి ఈ మాట. వారిని ప్రేమించాలి. స్త్రీ ఏమో భా భార్యలేమో భర్తకు లోబడి ఉంటే భర్త భార్యను ప్రేమించేవాడిగా ఉండాలి, ఆ విధంగా ఉండాలి. తర్వాత ఇక్కడ పిల్లలకి ఏం చెప్తున్నాడు?
పిల్లలారా, అన్ని విషయములలో
అన్ని విషయములో మీ తల్లిదండ్రుల మాట వినుడి, ఇది ప్రభువును బట్టి మెచ్చుకొనదగినది.
మీ తల్లిదండ్రుల మాట వినుడి. ప్రభువును బట్టి మెచ్చుకొనదగినది.
అంటే దేవునికి ఇష్టమైనది. పిల్లలు ఎవరి మాట వినాలి? తల్లిదండ్రుల మాట వినాలి. మా సంఘానికి, మా గ్రూపుల్లో సంఘానికి వస్తున్నారు చాలామంది తల్లిదండ్రులు వస్తున్నారు. నిజంగా తల్లిదండ్రులు సంఘానికి వస్తే పిల్లలు లోకంలో ఉంటారు.
చూడండి, నాకు చాలా బాధాకరం. అయ్యో, తల్లిదండ్రులతో పాటు కూడా పిల్లలు సంఘానికి వస్తే వాక్యం విని మారు మనసు పొందుతారేమని నా ఆలోచన ఉంటే, అయ్యా మీ పిల్లల్ని దొరకరండి, సంఘానికి దొరకరండి అంటే దొరకరు. అయ్యా మా మాట వింటారు. ఎలా వింటారు? పెద్దవాడైనాక మాట వింటాడా? అంటే పిల్లలు ఎప్పుడు మాట మానే వంగ ఏ మొక్కే వంగండి మానే వంగుతుందా? ఉండదు కదా. అయితే పిల్లలకు బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోతాడు. చూడండి, తల్లిదండ్రులు వారికి నేర్పాలి. చిన్నపిల్లలైతే నేర్పాలి. ఇప్పుడు మా బావకు నా ఇద్దరు మన్మళ్ళు ఉన్నారు. ఆ మన్మళ్ళకు వాళ్ళకి నేర్పాలి. వాళ్ళకి నేర్పితేనే వాళ్ళు పెద్ద అయినాక వాళ్ళు తొలగిపోకుండా ఉంటారు. ఇప్పుడు కొడుకులు పెద్ద అయ్యారు, కొడుకులను కూడా మంచి మార్గంలో, దేవుని మార్గంలో నడిపించగలిగారు. ఎట్లా? వారికి కోపము రేపకుండా. చూడండి, అదే విషయంలో మనం చూస్తే తండ్రులకు కూడా చెప్తున్నారు. చూడండి, తండ్రులారా మీ పిల్లల మనస్సు కృంగకుండునట్లు వారికి కోపము పుట్టింపకుడి.
తండ్రులారా, మీ పిల్లల మనసు కృంగకుండునట్లు వారికి కోపం
తండ్రులకు చెప్తున్నాడు ఇక్కడ. తండ్రులకు ఏం చెప్తున్నాడు? మీ పిల్లలకు మీ పిల్లల మనస్సు కృంగకుండునట్లు వారికి కోపము పుట్టించకుడి. ఎవరు పిల్లలు? పన్నెండేళ్ల వయసు, అంటే పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఏళ్ళ వయసులో కూడా వాళ్ళ పిల్లలు. అంటే వారికి లోక జ్ఞానం తెలుస్తుంది. ఆ లోక జ్ఞానం తెలిసినప్పుడు వారికి సరిగ్గా మాట వినరు. అందుకనే ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము మనము నాలుగో వచనం అనుకుంటా, అక్కడ కూడా ఒక మాట రాయబడింది.
తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక
తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక
ప్రభు యొక్క శిక్షలోను
ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వారికి పెంచుడి.
బోధలోను పెంచుడి.
అంటే మన సొంత జ్ఞానాన్ని బట్టి, ఏయ్ రారా కూర్చో అని కట్టేసుకో కొడితే వాడు కూర్చుంటాడా పెద్దవాడైనప్పుడు? అంటే ఎవరి ప్రభు యొక్క శిక్షలో వారికి నేర్పాలి. అంటే దావిడ కూర్చో, దేవుని వాక్యం చదువుకుందాం, ప్రార్థన చేసుకుందాం, ఒక వాక్యం చదివి ఆ ప్రార్థన చేస్తే అప్పుడు వారు మారు మనసు పొంది దేవుని సన్నిధిలో నడవగలుగుతారు. కాబట్టి ఒక మాట నేను చెప్పి ముగిస్తాము.
ఈ విధంగా దేవుని రాజ్యం అంటే సంఘంలో స్త్రీలకు ఉండాల్సిన హక్కు, దేవుని దేవుడు ఏదైతే బోధించిందో ఆ బోధ ప్రకారమే సంఘంలో మనం ఉండాలి. స్త్రీ యొక్క పాత్ర సంఘంలో పరిచర్య చేసే విధంగా ఉండాలి, వాక్యాన్ని అందించే విధంగా ఉండాలి, పాటలు పాడే విధంగా అందరూ కలిసి పాడుతూ దేవుని స్తుతించే విధంగా ఉండాలి. కానీ బలిపీఠం దగ్గరకు వచ్చి వాక్యం చెప్పడానికి అవకాశము లేదు. మనము వేరే వేరే సంఘాలను చూసి మనం మోసపోకూడదు. ఎందుకంటే సంఘము దేవుని యొక్క శరీరం. కొలొస్సీ పత్రిక ఒకటో అధ్యాయం పదిహేను వచనం మనం చూస్తే సంఘమైన శరీరాలకు ఆయన
శిరస్సు.
సంఘమును ఆయన శిరస్సు అయి ఉన్నాడు అంటున్నాడు.
సంగమను శరీరమునకు ఆయన శిరస్సు. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యం కలుగు నిమిత్తము.
కాబట్టి దేవునికి మనం లోబడాలి. ఇక్కడ మనం దేవుని రాజ్యంలో ఉన్నాం కాబట్టి దేవునికి లోబడి దేవుని చిత్తాన్ని బట్టి మనము నడుచుకోవాలి. కానీ లోకరీత్యా మనం నడుచుకోకూడదు. అదేవిధంగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చూస్తే అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. దేవుని రాజ్యమునకు ఎవరు వారసులు కానేరరంట? అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. చదువు.
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరని మీకు తెలియదా? మోసపోకుడి. జారులైనను, విగ్రహములపై వ్యభిచారులైనను, ఆడ
అదంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, లోకులైనను
దొంగలైనను, లోకులైనను, తాగుబోతులైనను, దూషకులైనను, దోచుకొని వారైనను దేవుని రాజ్యములు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు.
దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు.
కానేరరు.
అలాగే పదకొండు వచ్చింది, మీలో కొందరు అట్టివారై ఉంటిరి, కానీ ప్రభువైన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడ్డారు. మనము ప్రభువునందు కడగబడ్డాము కదా. కడగబడిన మనము పైన చదివిన వాక్యాల ప్రకారం నడవాలా, మన కృత జీవితాన్ని కలిగి ఉండాలి. అంటే మునుపు మనం అలా ఉన్నాం, అంటే ఒకప్పుడు రక్షణ లేనప్పుడు అలా జీవించినాం. కానీ రక్షింపబడిన తర్వాత మనము ప్రభువును అంటే పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉండాలనేది ఇక్కడ వాక్యం ద్వారా హెచ్చరించబడుతుంది.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలైన మనము, దేవుడు ఈ లోకంలో ఒక రాజ్యము స్థాపించాడు. ఆ రాజ్యమే సంఘము. ఆ సంఘం శిరస్సు ఎవరు? క్రీస్తు. కాబట్టి సంఘానికి పేరు ఎవరు ఉండాలి? క్రీస్తు పేరే ఉండాలి. ఈ బండ మీద నా సంఘము కట్టుదునని పేతురుతో చెప్పిండు. ఏ బండ? బండ బండ అంటే బండ అంటే ఏంది? బండ ఎవరు? క్రీస్తు. యేసుక్రీస్తు అనే బండ మీద సంఘం స్థాపించబడ్డది. కాబట్టి మనుషులు స్థాపించిన సంఘాలలో ఉండే రక్షణ లేదు. కాబట్టి మనం ఎక్కడ ఉన్నా క్రీస్తు సంఘంలో ఉండే దేవుని ఆరాధించాలి, దేవుని స్తుతించాలి, ఆయన నామమును ఘనపరచాలి. సంఘంలో స్త్రీలు ఉండాల్సిన హక్కులు ఏంటివి? మౌనంగా ఉండాల్సింది. మీరు మాట్లాడుతుంటే దేవునికి ఇష్టం లేదు. కాబట్టి దేవునికి ఇష్టమైన విధంగా మనం జీవించే విధంగా ఉండాలని వాక్యం ద్వారా హెచ్చరించబడుతున్నాం. కాబట్టి మనం ఆ రీతిగా ఉంటూ దేవునికి మహిమకరంగా, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించే విధంగా ఉండాలని ఈ ఈ యొక్క హెచ్చరిక మనం పొందుతున్నాం. కాబట్టి ఆ రీతిగా మనం ఉండాలి.
కొంచెం దేవుడు ఆశీర్వదించి దీవించిన చాలా చక్కటి మాటలు.
కొద్ది వాక్యంలో దేవుడు ఆశీర్వదించాడు.
మరి పరలోకము రాజ్యము దేవుని రాజ్యం అని, మన క్రీస్తు సంఘం దేవుని రాజ్యం అని చెప్పినందుకు చాలా సంతోషం. అది కూడా దేవుడు ఆశీర్వాదం దీవించినాక మనకయ్యా మరి శ్యామయ్య గారు ఉన్నారు, ఆయన కొన్ని మాటలు చెప్పి మనము.